కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
Hello everyone, welcome back to my channel Shanti A to Z. అల్వాల్లో జాతర జరుగుతుందండి. తెలంగాణలో ఎక్కడ ఇన్ని రోజులు జాతర జరగదండి. ఇక్కడ మాత్రం ప్రత్యేకంగా 45 డేస్ జాతర జరుగుతుంది. మేము అందుకోసమని మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము జాతర చూద్దామనేసి. అలాగే మొదలు ఫస్ట్ మేము టెంపుల్కి వెళ్తాము. ప్రతిసారి పొద్దున్నే వెళ్తాము. ఈ రోజు మాత్రం మేము సాయంత్రం వెళ్తున్నాము. ఈ రోజు 25th Christmas holiday ఉంది కాబట్టి ఫుల్ రష్గా కూడా ఉంది. ఇక్కడ స్వామివారు స్వయంభూ వెంకటేశ్వర స్వామి 800 సంవత్సరాల క్రితం ఆలయము. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకున్న తర్వాత గర్భగుడిలోకి వెళ్తారు అందరూ. చూడండి, ధ్వజస్తంభం కూడా చాలా బాగుంది. ఇక్కడ మేము ప్రదక్షిణలు చేస్తున్నాము. ప్రదక్షిణలు చేసిన తర్వాత లోపలికి వెళ్తాము. చూడండి, ఇటువైపు వెళ్తున్నప్పుడు ఇక్కడ స్వామివారి ఉయ్యాల కూడా ఉంది. అప్పుడప్పుడు ఉయ్యాల సేవ కూడా చేస్తూ ఉంటారంట ఇక్కడ. చూడండి, చాలా బాగుంది ఉయ్యాల. అలాగే ఇక్కడ పెరుమాళ్ళు వాళ్ళు ఉన్నారు. ఇక్కడ చూడండి, ఉయ్యాలలో చాలా బాగుంది. శంకు చక్రాలు కూడా ఉన్నాయి. అలాగే మేము ఇంకా ప్రదక్షిణ పూర్తి చేస్తున్నప్పుడు వెనక సైడ్లో రాగి చెట్టు ఉంది. అలాగే ఉసిరి చెట్టు కూడా ఉంది. ఇక్కడ దీపాలు కూడా పెట్టుకుంటారు చాలా మంది. ప్రదక్షిణ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి మీకు మొత్తం గుడి చూపిస్తాను. చూడండి, ఇక్కడ కోనేరు కూడా ఉంది. మేము చిన్నగా ఉన్నప్పుడు మాత్రం కోనేరులో స్నానం చేసేవాళ్ళం అనమాట కార్తీక పౌర్ణమి రోజు. అయితే ఇప్పుడు క్లోజ్ చేశారు. కార్తీక పౌర్ణమి రోజు చేస్తున్నారో లేదో నాకైతే కరెక్ట్ గా తెలియదు. మేము ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. గర్భగుడిలో మనం వీడియోస్ తీయలేం కాబట్టి
ఆలయము చుట్టూ చాలా బాగా పెయింటింగ్ చేశారు. స్వామివారి దశావతారాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఎంత అందంగా ఉన్నాయంటే అలా నిజంగా విగ్రహాలు పెట్టినట్టుగా అనిపిస్తుంది. చూడండి, టెంపుల్ ఎంత అందంగా ఉందో నిజంగా. ప్రతి ఇయర్ ఇక్కడ పెయింటింగ్ వేస్తూ ఉంటారు బ్రహ్మోత్సవాల టైంలో. ఈ బ్రహ్మోత్సవాలు టైంలోనే మనకి జాతర కూడా జరుగుతుంది. ఇది డిసెంబర్లో వస్తుంది. డిసెంబర్లో వచ్చే పౌర్ణమికి 3 రోజుల ముందు ఇక్కడ రథోత్సవం జరుగుతుందన్నమాట. ఆ రథోత్సవం రోజు నుంచి ఇక్కడ జాతర మొదలవుతుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు జాతర మాత్రం ఓన్లీ 15 డేస్ జరిగేదండి. ఇప్పుడు రోజుల తరబడి జనాలు పెరగడం వల్ల కూడా 40-45 డేస్ వరకు ఇక్కడ జాతర జరుగుతుంది. అన్ని రోజులు కూడా ఫుల్గా జనాలు ఉంటున్నారు. జాతర ఒకటే కాదండి, టెంపుల్లో కూడా చాలా మంది జనాలు ఉంటారు. పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు, మళ్ళీ సాయంత్రం నుంచి రాత్రి వరకు గుడి ఓపెన్ ఉంటుంది. చాలా బాగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఎవరైనా మీలో చూడలేదు అనుకుంటే కనుక ఒక్కసారి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోండి. అలాగే జాతర కూడా చూడండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇలాంటి జాతర నిజంగా ఎక్కడ ఇన్ని రోజులు జరగదేమో తెలంగాణలో. ఇది ఒక్కటి ఇక్కడ జరిగే జాతర మాత్రం చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఎక్కడ ఇట్లా 2 రోజులు లేదా 3 రోజులు లేదా వారం రోజుల కంటే ఎక్కడ ఇన్ని రోజుల జాతర మాత్రం జరగదండి. ఇది చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి రండి. ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు చూడండి. మేము వెళ్ళి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాము. తర్వాత మేము జాతరకు వెళ్ళడానికి ఇంకొక విషయం అండి, ఇక్కడ పులిహోర మనం గుడి లోపలికి అడుగు పెట్టగానే పులిహోర స్మెల్ వస్తుంది చూడండి. అసలు నిజంగా చాలా బాగుంది. పులిహోర తీసుకొని కూడా మేము ప్రసాదం తిన్నాము. నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. అది మేము గుడి లోపలికి వెళ్ళినప్పటి నుంచి స్మెల్ వస్తుంది. అసలుకి ఎంత బాగుందంటే ప్రసాదం, నిజంగా స్వామివారి ప్రసాదం అంటే నిజంగా ఇలా ఉంటుందా అని అనిపించింది. అలాగే మనము ఇందాక వెళ్ళింది అక్కడ విగ్రహాన్ని పెట్టారన్నమాట. స్వయంభూగా వెలిసింది మాత్రం కోనేరు పైన ఒక చిన్న గుడి ఉంటుంది. ఆ గుడిలో స్వామివారు వెలిసారనమాట. ఆ గుడి లోపలికి వెళ్తున్నాము ఇప్పుడు. అక్కడ కూడా వీడియో తీయనియ్యరు అసలుకి. ఇక్కడ పైన కనిపిస్తున్న ఫొటోస్ లో చూడండి, పాత టెంపుల్ ఇలా ఉండేదన్నమాట. చాలా అద్భుతంగా ఉండేది. ఆ ఎక్స్పీరియన్సే వేరండి. ఇప్పుడు టెంపుల్ కి అప్పుడున్న టెంపుల్ కి చాలా అంటే చాలా తేడా ఉంది. ఇక బయటికి వచ్చేసాం చూడండి, జనాలు ఎంత మంది ఉన్నారు. ఈ రోజు క్రిస్మస్, ఇంకా స్పెషల్ గా హాలిడే ఉండడం వల్ల ఫుల్ గా జనాలు ఉన్నారు. ఇక్కడ చూడండి, రాజస్థానీ వాళ్ళవి ఇవి పర్సెస్ ఉన్నాయి, డోర్ హ్యాంగింగ్స్ ఉన్నాయి. ఇంకా మనం గుమ్మాలకి మామిడి తోరణాలు కట్టుకుంటాం కదా, అలాంటివి కూడా ఉన్నాయి ఇక్కడ. చాలా బాగున్నాయి. 100 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి ఇవి. ఏవైనా కూడా 100 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. అలాగే డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, చున్నీస్ కూడా ఉన్నాయి, బ్యాగ్స్ ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి, హ్యాండ్ పర్సెస్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. చున్నీ వచ్చి 150 అని చెప్పారు, బార్గింగ్ చేస్తే తగ్గించొచ్చు. చూడండి, ఇవన్నీ కూడా రాజస్థానీ స్టైల్లో ఉన్నాయి. ఇది ఫోన్ పెట్టుకోవడానికి చాలా బాగుంది కదా. వాళ్ళైతే ఇలా ఏమంటారో మనం చెక్కుడు గొలుసు పెట్టుకున్నట్టుగా పెట్టేసుకుంటారు. ఈజీగా ఉంటది, ఫోన్ నిజంగా ఎక్కడ మిస్ అవ్వదు. అలాగే దాని పక్కనే కూడా ఫ్లవర్ వాజెస్ ఉన్నాయి. అన్ని చాలా, ఇవి ఒక్కటే కాదండి, ఫ్లవర్ వాజెస్ అయితే చాలా.
చూస్తున్నారు కదా జనాలు ఎంతమంది ఉన్నారో అసలుకి, నిజంగా ఉసుకపోస్తే రాలనంత మంది ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా హ్యాండ్ బ్యాగ్స్ అన్నమాట, ఎయిర్ బ్యాగ్స్ అన్నమాట. ఎక్కడికైనా మనము ట్రావెల్ చేయడానికి ఒక 2-3 చీరలు పడతాయి అన్నమాట. అలాంటి బ్యాగ్స్ ఇవి 150 నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇక్కడ చాలా బ్యాగులు ఉన్నాయి, చాలా వెరైటీలు ఉన్నాయి, చాలా డిజైన్స్ లో కూడా ఉన్నాయి, చాలా తక్కువ రేట్లో కూడా వస్తున్నాయి. దాని పక్కనే రంగోలీ కూడా ఉన్నాయి అన్నమాట. రంగోలీ స్టిక్స్ ఉంటాయి కదా, అవి ఉన్నాయి. ఇంకా రంగోలీ అది అచ్చు వేస్తాం కదా, అవి కూడా ఉన్నాయి. మేము ఇవి తీసుకున్నాం అన్నమాట. శంకు చక్ర గోవింద నామాలన్నీ చాలా బాగున్నాయి. 10 10 రూపీస్, 30 రూపీస్. ఇలా పెద్దది చూపించాను కదా, అది 30 రూపీస్. ఇదైతే 100 రూపీస్ అని చెప్తున్నారు. బార్గెనింగ్ చేస్తే తగ్గిస్తారు కంపల్సరీ. ఇవన్నీ కూడా బాగా తీసుకుంటారు. ఇప్పుడు వచ్చేవి మనకి న్యూ ఇయర్ ఇంకా పొంగల్కి మనం కంపల్సరీగా ముగ్గులు వేస్తాం కాబట్టి ఇవన్నీ కూడా బాగా సేల్ అవుతున్నాయి. ఇక్కడ ఎన్నో వెరైటీలు ఉన్నాయండి. చిన్న చిన్న పాదాలు కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి పాదాలు అయితే. మేము ప్రతిసారి తీసుకుంటాము, ప్రతిసారి ఒక వెరైటీగా అనిపిస్తాయి ఆ పాదాలు మాత్రము. నిజంగా చూడండి చిన్నదన్నమాట, చాలా బాగుంది. ఇక్కడ ఉన్నాయి గుమ్మానికి అలంకరించుకునేవి హ్యాంగింగ్స్, చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ చూడండి క్లిప్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి, ఇంకా హెయిర్ బ్యాండ్ ఉంది, అలాగే శారీ పిన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక అమ్మాయి తన చేతులతో స్వయంగా చేసి మంచిగా డిజైన్ కూడా చేసి ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతుందండి. ఈ అమ్మాయి డిగ్రీ థర్డ్ ఇయర్ చదువుతుంది. థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తుందండి. చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి, అలాగే మంచి కలర్స్ కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. ఫినిషింగ్ మాత్రం చాలా నీట్ గా ఉంది. ఒక్కసారి ఇది చూడండి శారీ పిన్ను చిన్నదే కదా, అంత రేట్ ఎందుకుంది అని అనుకుంటాము. చేసేటప్పుడు చాలా కష్టం అవుతుంది. అలాగే నీట్ రావాలని ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటారు వాళ్ళు. అలాగే ఇది చిన్న పిల్లలకి హెడ్ బ్యాండ్ అన్నమాట. చాలా బాగుంది కదా, మంచి డిజైన్. పార్టీ వేర్స్ కి పెట్టుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. అలాగే ఇవన్నీ కూడా సెంటర్ క్లిప్స్ అన్ని కూడా నీట్ గా నీట్ ఫినిషింగ్ ఉంది. 2 బ్యాంగిల్స్, 4 బ్యాంగిల్స్, ఇంకా సెట్ బ్యాంగిల్స్ చేస్తారంట వీళ్ళు. ఒకవేళ మీకు ఎవరికైనా కొత్త మోడల్ ఏదైనా చేయించుకోవాలి, కొత్త కలర్ ఏదైనా కావాలి అనుకుంటే గనక ఈ అమ్మాయి ఫోన్ నంబర్ ఇస్తాను నేను. ఒకవేళ నిజంగా మీకు కావాలి అనుకుంటే మాత్రం ఈ అమ్మాయికి ఫోన్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
ఈ అమ్మాయి పేరు గీత. నిజంగా తీసుకోవాలనుకునే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి అమ్మాయికి. ఎక్కడికి టెంపుల్స్కి వెళ్ళినా ఇలాంటి తిరునాళ్ళు జరుగుతున్నప్పుడు మాత్రము తప్పకుండా అక్కడి నుంచి కుంకుమ, ఇంకా చేతికి కట్టుకునే దారాలు, మొలతాళ్ళు తెచ్చుకుంటారు చాలా మంది. అలా ఇక్కడ చూడండి, చాలా రకాల మొలతాళ్ళు, అలాగే చేతికి కట్టుకునే తాళ్ళు, రంగురంగుల కుంకుమలు, అలాగే మనం ముగ్గులు వేసుకునేవి కూడా ఉన్నాయి ప్లేట్స్ ఇక్కడ. అలాగే చాక్ పీసులు కూడా ఉన్నాయి. ఇవి చూడండి హెయిర్ రింగ్స్ ఇక్కడ 10 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా ప్రతి ఒక్కటండి, అసలు ఇంత 5 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఇక్కడ అన్ని ఐటమ్స్. ఇంకా చాలా వరకు ఉన్నాయి రేట్స్, చెప్పలేము ఎంతవరకు ఉన్నాయని. ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది ఇక్కడ మాత్రము. నిజంగా చెప్తూ ఉంటే చాలా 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 ఐటమ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటమ్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను కాబట్టి మీరు చూసేయండి. మీరు కూడా పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయి ఇప్పుడు హాలిడేస్ ఇస్తారు కాబట్టి తప్పకుండా ఒకసారి వచ్చి చూడండి, పిల్లలకు కూడా ఎంజాయ్గా ఉంటుంది.
దింపే బొమ్మను దింపు. Spider Man. Any item 120.
खाली पब्लिक है, पब्लिक गिराक कुछ भी नहीं है।
घूम रहे काली।
पब्लिक है, गिराक कुछ भी नहीं है।
वीडियो लेने वाले भी। हाँ।
హలో హాయ్ గాయ్స్, మన స్టోర్ వచ్చి శ్రీ లక్ష్మీ గణేష్ పూజ స్టోర్ మనది. బొలారంలో ఒకటి, శ్రీ తర్వాత సెలెక్ట్ టాకీస్ దగ్గర 2 బ్రాంచ్లు ఉన్నాయి. మన ఐటమ్ నెక్స్ట్ లెవెల్ ఉంటది అనమాట. శ్రీ లక్ష్మీ గణేష్ పూజ స్టోర్ లో జాగీర్దార్ అగరబత్తి అని ఉంటది, జాగీర్దార్. అది మొత్తం ప్రీమియం క్వాలిటీ అనమాట. చూసుకోవచ్చు, ఈడ మొత్తం వెరైటీస్ పూరా అన్నీ ఉంటాయి.
మ్యాజిక్ ఆయిల్స్ కానీ సామ్రాణి కానీ ఒరిజినల్ది, ఒరిజినల్ కుంకుమ పసుపుతో చేసేది, జవాదు పౌడర్స్.
కుంకుమ మీరే తయారు చేస్తారా?
మేమే తయారు చేస్తాం అక్క. ఇది ఒరిజినల్ కుంకుమ పసుపుతో చేసినది.
ఓన్ మేడా? ఎంత ప్యాకెట్?
ప్యాకెట్ 25 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది, 120 దాకా ఉంటది. తర్వాత ఇవన్నీ కప్స్, ఇది 70 రూపీస్ పడుతుంది, ఇది 120, ఇది 150, ఇది 100 రూపీస్ ఉంటది, 100 రూపీస్ ఉంటది. అవన్నీ కప్స్ 50 రూపీస్ది, హాఫ్ కేజీ అగరబత్తులు ఉంటాయి. తర్వాత మ్యాజిక్ ఆయిల్స్. ఈ కంపెనీ వచ్చేసి జాగీర్దార్ ఫస్ట్ చాయిస్ కంపెనీ. ఇది మన బెంగళూరు నుంచి వస్తుంది అనమాట. నెంబర్ 1 క్వాలిటీ. దీని పేరు వచ్చేసి జవాదు. ఇందులో జవాదు ఉంటది, అనార్కలి ఉంటది, బకూర్ ఉంటది, గులాబు, శాండిల్, క్యూన్ వైట్, మొత్తం దూస్టికల్ కానించి మోగ్రా సైడ్ మొత్తం అన్ని అగరబత్తులు ఇందులో అవైలబుల్ ఉంటాయి. సామ్రాణి, కచ్చాదూపు, తర్వాత నార్మల్ స్టిక్స్, చిన్న కప్స్ అన్ని ఆల్మోస్ట్ అన్ని అప్లై ఉంటాయి. ఒక్కొక్కటి సూపర్ క్వాలిటీ ఉంటది. మీరు ఒక్కసారి వాడండి. ఇవన్నీ సాంబ్రాణి, ఒరిజినల్ సాంబ్రాణిస్. ఇది మొత్తం బాగుంటది. ఇగో మ్యాజిక్ కాల్స్ మీద ఇట్లా వేసుకోవాలి, పొగ వస్తది ఆటోమేటిక్. జాతర మొత్తం మనదే హవా ఉంటది. ఈ సాంబ్రాణి వల్ల ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, చిన్న పిల్లలకి వేసుకోవచ్చు, మంచిగా ఉంటది. ఈ మ్యాజిక్ ఆయిల్స్ ఇంట్లో అది ఇది అంటారు కానీ ఏముండదు, మంచిగా ఉంటది. ఇది సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఎట్లాంటివి ఉండవు, చిన్న పిల్లలకి గిట్ట వేసుకోవచ్చు, ప్రీమియం క్వాలిటీ ఉంటది, మంచిగా ఉంటది. Okay guys, bye. Okay.
Sugar डालते हैं मैम, और क्या है कलर रहता, फूड कलर रहता है, इसके अंदर हीटर रहता, उससे गर्म होता, गर्म होके जो है सो ये ऐसा फॉर्म होता। अब अपन उसको स्टिक पे वो कर लेना रहता, कर लेने के बाद ऐसा प्रिपेयर हो जाता। और अपना दुकान अलवाल में 15 साल से लगाते, हाँ 15 साल 2010 से लगाते, अभी 16 साल हो जाता, 26 आया तो। स्वीट कॉर्न है अपने पास, फ्रेंच फ्राइज है। थोड़ा मेरे को आज लेट हो गया शॉप खोलने में, इसके लिए क्या है वो है अपने पास पूरा नीटनेस क्वालिटी मेंटेन रहता, नंबर 1 माल रहता अपने पास। बॉक्स 50 का है मैडम, स्टिक 30 का है। स्प्रिंग पोटैटो थोड़ा टाइम लगता है बेटे, वो 15 मिनट्स लगता है। अभी हमारा बच्चा नहीं आया, काम वाला आते की खोलता। अच्छा।
ఇప్పుడు మీరు చూస్తున్నవి కొండపల్లి బొమ్మలు. ఇవి చాలా బాగుంటాయి, చూడటానికి కూడా చాలా అందంగా అనిపిస్తాయి. ఇవి చాలా ఈ చిన్న బొమ్మలు అనుకుంటాం కానీ వీటి ఈ చేయడంలో చాలా కష్టం ఉంటుంది. అందుకే ఇవి రేట్ తక్కువగా ఏమి ఉండవు, మంచి రేట్లో ఉంటాయి. కానీ ఇక్కడ చెప్పడం మాత్రం చాలా ఎక్కువ రేట్లు చెప్తున్నారు, బార్గెనింగ్ చేస్తే తగ్గిస్తారు. కానీ ఒక్కొక్క బొమ్మకి ఒక్కొక్క అర్థం ఉందండి, చాలా బాగున్నాయి.
ఆడవాళ్ళు ధాన్యం దంచుతున్నట్టుగా, ఇంకా కృష్ణుడు ఉన్నారు, ఇంకా అమ్మవారు కూడా ఉన్నారు, ఆంజనేయ స్వామి ఉన్నారు, సీతారాముల ఇంకా ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు, వెంకటేశ్వర స్వామి ఉన్నారు. అన్ని బొమ్మలు నిజంగా చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి, ఎడ్ల బండి పైన ధాన్యము తీసుకెళ్తున్నట్టుగా మొత్తం బ్యాగ్స్ వేసి పెట్టారు. నిజంగా చాలా అందంగా అనిపిస్తుంది బ్యాగ్ మాత్రం. నిజంగా ఈ వీళ్ళ కళలకి మాత్రం చాలా ఓపిక ఉండాలి. ఇవి చూడండి, గుమ్మానికి తోరణాలు కూడా కట్టినట్టుగా ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇక్కడ అన్ని. తర్వాత నెక్స్ట్ వచ్చి హెయిర్ యాక్సెసరీస్ ఫుల్గా ఉన్నాయి ఇక్కడైతే. నిజంగా ఎన్ని వెరైటీలు ఉన్నాయో అసలు. ఇక్కడైతే కొంచెం అంటే కొంచెం కూడా గ్యాప్ లేదు.
పట్టుకో, ఈడున్నాం పిన్ని. అరే పట్టుకో.
కాదు, ఇది తీసుకున్నాయి కలర్ నచ్చి పోయినసారి తీసుకోలేదా? ఇక్కడ ఈ థ్రెడ్ ఉంటుంది కదా ఇది, ఇగో ఇది చిరిగిన చైన్.
మనం తీసుకున్నట్టు కదా.
ఇటు పెట్టు.
ఎట్లా అంటే అట్లా చేసుకోవచ్చు. క్వాలిటీ ఎంత మంచిగా అనిపిస్తుంది.
ఈ కలర్ బాగుంది.
చూపిస్తాను, నాకు ఏం బుర్ర పని చేయదు. మా ఫ్రెండ్ వెళ్తుంది కానుకుంటే
అక్క అక్కడ ఉంది చూడు పర్స్ బాగుంది. ఆయనకి తీసుకోక, ఆడికి ఇట్లాంటి అయితే పిచ్చోడు ఇష్టం.
చూస్తున్నారు కదా, లేడీస్ కావాల్సిన ప్రతి ఒక్కటి ఇక్కడ లభిస్తుంది.
ముట్టుకోకంటున్నాడు దా.
నిజంగా చాలా తక్కువ రేట్ నుంచి మొదలయ్యాయి అన్నమాట. ఇక్కడ ఈ రోజు చాలా అంటే చాలా రష్ ఉన్నారు. అసలు అడుగు తీసి అడుగు పెట్టలేకపోతున్నాం అన్నమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకా చాలా చూపిస్తాను వెరైటీస్ ఎన్ని ఉన్నాయో. ఓకే అండి, మీకు కానీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. మంచి మంచి ఐటమ్స్ ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో.